భార్య గర్భంతో ఉన్నప్పుడు భర్త చేయకూడని పనులు కొన్ని ఉన్నాయి. అవేమిటో ఈ వీడియోలో చూద్దాం. భార్య గర్భంతో ఉన్నప్పుడు మొదటిది, భార్య గర్భంతో ఉన్నప్పుడు తను కోరిన కోరికలు భర్త తీర్చాలి. అలా చేయటం వల్ల దీర్ఘ ఆయువు గల పుత్రుడు పుడతాడు. అండ్ సెకండ్, భార్య గర్భిణిగా ఉన్నప్పుడు భర్త చెట్లు నరకడం, సముద్ర స్నానం చేయటం లాంటివి చేయకూడదు. అలాంటివి చేస్తే మనకి మంచి జరగదు. అండ్ థర్డ్, భార్య గర్భం దాల్చిన ఆరు నెలల తర్వాత భర్త క్షౌరము. అండ్ థర్డ్, భార్య గర్భం దాల్చిన ఆరు నెలల తర్వాత భర్త క్షౌరము చేయించుకోకూడదు. ఎందుకంటే హెయిర్ అనేది రిమూవ్ చేయకూడదండి. ఆ టైంలో బిడ్డకి మంచిది కాదని అంటారు. అండ్ నాకు సరిగ్గా తెలియదు. ఫోర్త్, భార్య గర్భంతో ఉన్నప్పుడు భర్త చావు ఇంటికి వెళ్ళడం, శవాన్ని మోయటం లాంటివి చేయకూడదు. భర్త చావు దగ్గరికి వెళ్ళకూడదు, అలాగే శవాన్ని కూడా మోయకూడదు. ఎందుకంటే ఒక జీవి మన కడుపులో భర్త భర్త ఒక భార్య కడుపులో ఒక జీవి ఉన్నది కాబట్టి మీరు ఇంకో జీవి ప్రాణం పోయినప్పుడు మీరు ఆ చోటుకి వెళ్ళకపోవటమే మంచిది. అండ్ ఫిఫ్త్, భార్య గర్భంతో ఉన్నప్పుడు భర్త గృహ ప్రవేశానికి గృహ ప్రవేశానికి వెళ్ళటం, వాస్తు కర్మ చేయటం లాంటివి చేయకూడదు. పవిత్రమైన చోటుకి మీరు వెళ్ళకూడదు. అండ్ సిక్స్త్, భార్య గర్భవతిగా ఉన్నప్పుడు ఆమెకు శారీరకంగా కానీ మానసికంగా కానీ బాధ పెట్టడం, కష్టం కలిగించడం లాంటివి చేయకూడదు. అలా చేస్తే పుట్టబోయే బిడ్డకి మంచిది కాదు. శబ్దం వల్లనే అండి, వినికిడి వల్లనే వాళ్ళు పెరుగుతారు. గర్భంలో ఉన్న శిశువుకి ఏమి కనిపించదు. తను చూసే, భార్య చూసే చూపు అండ్ వినే శబ్దాన్ని బట్టి ఆ బిడ్డ అనేది వెలుగుతూ పెరుగుతుంది. అందుకనే ఆ పిల్లలకి రేపు బయటకు వచ్చాక వాళ్ళు ఎలాంటి దాన్నైనా ఫేస్ చేయలేరు. సో అందుకనే మీరు అలాంటివి చేయకుండా ఉండండి. Thank you for watching.